ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే అయోధ్యలో రాముని ప్రాణ ప్రతిష్ఠ. ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూర తినకండి, మహాపాపం, కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. అయితే అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఇంట్లోని ఆడవారు వండకూడని అలాగే తినకూడని కూర ఏంటి, ఈ విధంగా తినటం వల్ల మీకు ఎటువంటి కష్టాలు వస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయోధ్యలో రామ మందిరాన్ని కనుక చూసినట్లయితే ప్రధాన గర్భగుడిలో భగవాన్ శ్రీరాముని చిన్ననాటి బాలరూప విగ్రహం అంటే శ్రీరామ్ లల్లా విగ్రహం ఉంటుంది. మొదటి అంతస్తులో శ్రీరాముడి దర్బార్ ఉంటుంది. మందిరంలో 5 మండపాలు ఉన్నాయి. నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థన మరియు కీర్తన మండపాలు. ఈ మండపాలన్నీ దేవతల విగ్రహాలతో అలంకరించబడ్డాయి. మందిరానికి తూర్పువైపు సింహద్వారం గుండా 32 మెట్లతో గుడి లోపలికి వెళ్ళాలి. మందిరంలో వికలాంగులు, వృద్ధుల యొక్క సౌకర్యార్థం ర్యాంపులు మరియు లిఫ్టులు కూడా ఉన్నాయి. మందిరం చుట్టూ 732 మీటర్ల పొడవు మరియు 14 అడుగుల వెడల్పుతో ప్రాకార గోడ నిర్మించబడింది. మందిరంలోని 4 మూలల్లో సూర్యుడు, దేవి భగవతి, గణపతి, శివుడి ఆలయాలు ఉన్నాయి. ఉత్తరంలో అన్నపూర్ణమ్మ దేవాలయం, దక్షిణాన హనుమంతుడి గుడి ఉన్నాయి. మందిర్ సమీపంలో పురాతన కాలం నాటి చారిత్రక బావి ఉంది. శ్రీరామ జన్మభూమి మందిర్ కాంప్లెక్స్లో వాల్మీకి మహర్షి, వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, అగస్త్య మహర్షి, నిషాద్రాజ్, శబరిమాత, దేవి అహల్య మందిరాలు కూడా ఉన్నాయి. కాంప్లెక్స్ యొక్క నైరుతి భాగంలో కుబేర్ తిలా వద్ద శివుడి పురాతన మందిరం జటాయువు విగ్రహంతో పాటుగా పునరుద్ధరించబడింది. మందిరంలో ఎక్కడా కూడా ఇనుమును వాడలేదు. మందిరం యొక్క పునాది 14 మీటర్ల మందపాటి ఆర్సీసీతో నిర్మించబడింది. ఇది కృత్రిమ శిలారూపాన్ని ఇస్తుంది. నేల తేమ నుండి రక్షణ కోసం గ్రానైట్ను ఉపయోగించి 21 అడుగుల ఎత్తైన పునాది నిర్మించబడింది. 25,000 మంది వ్యక్తుల సామర్థ్యంతో యాత్రికుల సౌకర్య కేంద్రం నిర్మించబడింది. దీని ద్వారా యాత్రికులకు వైద్య సదుపాయాలు అలాగే లాకర్ సౌకర్యాన్ని కల్పించబోతున్నారు. పూర్తిగా భారతదేశ సాంప్రదాయ పద్ధతిలో నాగర శైలిలో స్వదేశీ సాంకేతికతను ఉపయోగించి ఈ మందిరం నిర్మించబడింది. 70 ఎకరాల విస్తీర్ణంలో 70% పచ్చదనం ఉండేలా పర్యావరణ, నీటి సంరక్షణకు ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తూ రామమందిర నిర్మాణం జరిగింది. అయితే రేపు బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగబోతుంది. ఇంతటి విశిష్టత కలిగిన ఈ అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మన ఇంట్లో కూడా కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. మీరు పండగ ఏ విధంగా అయితే చేసుకుంటారో అదేవిధంగా ఈ రోజును మీరు ఖచ్చితంగా పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎన్నో వందల ఏళ్ల నుండి ప్రతి ఒక్క హిందువు కోరిక రామ జన్మభూమిలో రామ మందిరాన్ని నిర్మించాలని. మనం పోగొట్టుకున్న ఆ రామ మందిరాన్ని తిరిగి పునరుద్ధరించడానికి ఎంతో మంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు దాన్ని మనం సాధించుకోగలిగాం. అంతటి విశిష్టత కలిగిన ఈ రామమందిర నిర్మాణం పూర్తయిపోయింది. అలాగే రేపు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగబోతుంది. ఈ సందర్భంగా ఇంట్లో కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇల్లంతా కూడా శుభ్రం చేసిన తర్వాత తలారా స్నానం చేసుకోవాలి. అంటే పండగల రోజుల్లో మీరు ఏ విధంగా అయితే ఉంటారో అదే విధంగా మీరు ఈ రోజున చక్కగా శుభ్రంగా తలస్నానం చేసుకోండి. అలాగే మీరు ధూపదీప నైవేద్యాలతో ఆ శ్రీరామచంద్రమూర్తిని అలాగే సీతమ్మ వారిని కూడా పూజించాలి. ఎందుకంటే ఈ విధంగా మనం పండగ ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో, పర్వదినాల్లో ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదేవిధంగా ధూపదీప నైవేద్యాలతో మీరు పూజ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా పాయసం కానీ లేకపోతే బియ్యంతో చేసినటువంటి ఏదైనా పరమాన్నం కానీ నైవేద్యంగా పెట్టండి. నైవేద్యంగా పెట్టిన తర్వాత పూజ అనంతరం మీరు ఇంటిల్లిపాది కూడా దాన్ని ప్రసాదంలాగా స్వీకరించాలి. అలాగే ఆ శ్రీరామచంద్రమూర్తిని మీరు ప్రార్థించే సమయంలో శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ 108 సార్లు పఠించండి. అలాగే ayodhya నుండి మీకు ఏవైతే అక్షితలు అందాయో వాటిని కూడా మీరు పూజలో పెట్టి పూజ చేసుకోండి. అలాగే ఆ అక్షితలను మీరు వృద్ధి కూడా చేసుకోవాలి. ఎందుకంటే మీకు అక్కడి నుంచి వచ్చిన అక్షితలు కొన్ని మాత్రమే ఉన్నాయి. వీటిని మీరు చాలా రోజుల వరకు కాపాడుకోవాలి. కాబట్టి మీరు ఇంట్లో కొన్ని అక్షితలను తయారు చేసుకుని ఆ అక్షితల్లో మీకు అక్కడి నుండి అంటే ayodhya నుండి, ayodhya రామమందిరం నుండి వచ్చిన అక్షితలు ఏవైతే ఉన్నాయో వాటిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునే సమయంలో కూడా మీరు శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ మీ మనసులో చెప్పుకుంటూ ఈ విధంగా అక్షితలను వృద్ధి చేసుకోండి. ఆ తర్వాత మీ శిరస్సుపై వేసుకోండి. మీ కుటుంబ సభ్యులందరి శిరస్సుపై కూడా ఈ అక్షితలను వేయండి. అలాగే మీరు పూజలో తులసీ దళాన్ని సమర్పించి ఆ శ్రీరామచంద్రమూర్తిని పూజించండి. సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఇంట్లోని ఆడవారు ఈ రోజున ఈ కూరను అస్సలు వండకూడదు. అలాగే కుటుంబ సభ్యులు ఎవరూ కూడా తినకూడదు. ఆ కూర విషయానికి వస్తే కనుక పొట్లకాయ కూర ఈరోజు వండటం కానీ ఈరోజు తినటం కానీ నిషిద్ధం. ఈ విధంగా మీరు పొట్లకాయ కూర కావాలని తిన్నారంటే, అంటే ఈ విధంగా మీకు నష్టం జరుగుతుందని తెలిసి కూడా తిన్నారంటే మాత్రం మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎందుకంటే కొన్ని పర్వదినాలకు కొన్ని ప్రత్యేకించబడిన నియమాలు అనేవి కూడా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా పొట్లకాయ కూర అనేది ఈరోజు నిషేధించబడింది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా పొట్లకాయ కూరను తినటం కానీ అలాగే వండటం కానీ చేయకూడదు. ఈ విధంగా మీరు తిన్నారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే. అంటే మీకు ఈ నియమం గురించి తెలియక తింటే పర్వాలేదండి, కానీ తెలిసి కూడా తిన్నారంటే మాత్రం దానివల్ల మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఎవరు కూడా తెలిసి మాత్రం ఈ తప్పు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. మీరు చేశారంటే మాత్రం కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అలాగే ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం మీకు కావాలి అనుకుంటే కనుక మీరు పూజ చేసిన అనంతరం కొన్ని సేవా కార్యక్రమాలు చేయటం వల్ల కూడా మీకు పుణ్య ఫలితం దక్కుతుంది. అంటే మీకు రోడ్లపై కానీ లేకపోతే అనాథాశ్రమాలు దగ్గరలో ఉంటే అనాథాశ్రమాలకు వెళ్ళి కానీ ఎవరైనా అవసరాల్లో ఉన్నవారు, అలాగే దీనస్థితిలో ఉన్నవారు, ఆహారం లేక అలమటిస్తున్నవారు మీ కంటికి కనుక కనిపిస్తే మీ శక్త్యానుసారం వారికి దాన ధర్మాలు చేయండి. ధనం రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, ఆహార రూపంలో కావచ్చు, ధాన్యం రూపంలో కావచ్చు, ఇలా ఏ విధంగా అయినా సరే అండి మీరు దాన ధర్మాలు చేయటానికి ముందుకు రండి. అప్పుడు మీకు ఖచ్చితంగా ఆ పుణ్య ఫలితం దక్కుతుంది. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తుల వారి యొక్క అనుగ్రహం కూడా మీ పైన ఉంటుంది. మీ జీవితంలో మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. ముఖ్యంగా రేపు తినకూడని కూర ఏమిటి అంటే కనుక పొట్లకాయ కూర వండకూడదు, అలాగే ఎవరూ కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో దుర్భాషలాడటం, ఒకరి మీద ఒకరు అరుచుకోవటం, పిల్లలపై అరవటం, కోపగించుకోవటం, గొడవలు పెట్టుకోవటం ఇటువంటివి చేస్తే కనుక మీరు ఎంత పూజ చేసినా కానీ ఆ ఫలితం అనేది మీకు ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగండి. అప్పుడే మీ జీవితంలో ఎటువంటి లోటుపాట్లు అనేవి లేకుండా మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. కాబట్టి ఈ నియమాలు అన్నీ కూడా గుర్తుంచుకోండి. రేపు ప్రాణప్రతిష్ఠ సమయంలో అంటే ఆ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సమయంలో ఖచ్చితంగా మీరు ఇంట్లో పూజ చేసుకోండి. కుటుంబ సభ్యులు అందరూ కూడా పూజలో పాల్గొనండి. ఖచ్చితంగా ఆ బాలరాముడి యొక్క ఆశీర్వాదాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో మీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి, రేపు అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఇంట్లోని ఆడవారు వండకూడని, అలాగే కుటుంబ సభ్యులు ఎవరూ కూడా తినకూడని కూర ఏంటో తెలుసుకున్నారు. తెలిసి ఈ కూర తింటే ఎటువంటి కష్టాలు వస్తాయో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.